యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము యంగ్స్ జం జంట చీలిక ప్రయోగము మరియు యోగశాస్త్ర సంబంధమైనటువంటి ఏ విధమైనటువంటి సంబంధం ఉందో దాని గురించి తెలుసుకుందాము. థామస్ యంగ్ అనేటువంటి ఆయన ఆధునిక భౌతిక శాస్త్ర విజ్ఞాన శాస్త్రంలో ఈ యంగ్స్ జంట చీలిక ప్రయోగం అనేది చేశాడు. యంగ్స్ జంట చీలిక ప్రయోగము మరియు యోగ యోగశాస్త్రము, ప్రకృతి సంస్కృతి సంస్కృతం. భౌతిక శాస్త్రంలో ముఖ్యమైన ప్రయోగాలలో యంగ్స్ జంట చీలిక ప్రయోగం అనేది ముఖ్యమైనది. ఈ ప్రయోగం ద్వారా మనకు అనేకమైనటువంటి ఆవిష్కరణలు జరిగాయి. ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్టు, తర్వాత ఈ కాంతి యొక్క ఇంటర్ఫీరెన్స్ అంటే పరావర్తనము పరావర్తనము ఇవన్నీ జరిగి తర్వాత అలాగే కాంతి యొక్క వ్యతిషండము వ్యతిషండము అని అంటారు సంస్కృతంలో, దాన్ని ఎంటాంగిల్మెంట్ అంటారు. వ్యతిషండము అంటే అలా ఇటువంటి ఇటువంటి అంశాల ద్వారా నిర్మితమైనటువంటి క్వాంటమ్ కంప్యూటర్స్ కానీ, అలాగే ఇది లేజర్స్ కానీ, ఇవన్నీ కూడా ఈ కా ఈ యొక్క యంగ్స్ డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ ద్వారానే వచ్చాయన్నమాట. ఎలక్ట్రాన్ మైక్రోస్కోపు ఇవన్నీ కూడా ఎలక్ ఇవన్నీ మనకు ఈ యంగ్స్ జంట చీలిక ప్రయోగం ద్వారానే వచ్చింది. ఈ ప్రయోగం ద్వారా కాంతి తరంగ రూపం అని మొట్టమొదటిసారిగా ఈ ఆధునిక భౌతిక ఈ ఆధునిక యుగం అనబడుతున్న అనబడుతూ ఉన్న యుగంలో నిరూపణ జరిగింది. భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే, ఇంకా చెప్పాలంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే కాంతి అనేది ద్వైత గుణం కలిగి ఉంటుందని మన తత్వవేత్తలకు, వేదాంత తాత్విక దర్శనులకు వీళ్ళందరికీ తెలుసు. అది వాళ్ళ వారి శిష్య పరంపరలకు అందించారు. అలా తెలియకపోతే మన వాళ్ళు యజ్ఞం గురించి కానీ, యజ్ఞ యజ్ఞ జీవన విధానం కానీ, అలాగే మనకు ఉండేటువంటి అనేకమైనటువంటి ఈ కుమ్మరి కుండలు తయారు చేయడం కానీ, అలాగే ఈ శిల్పాలు, కొన్ని రకాల శిల్పాలు తయారు చేసేదానికి కానీ, ఇవన్నీ వాళ్ళకు ఎలా ఎలా వచ్చాయంటే కాంతి అనేది, కాంతి యొక్క లక్షణాలు వాళ్ళు అధ్యయనం చేశారు. ఉదాహరణకు మనకు ఛాయా సోమేశ్వర దేవాలయం ఉంది. ఆ ఛాయా సోమేశ్వర దేవాలయంలో వాళ్ళ కాంతి యొక్క కాంతి పరిజ్ఞానం అనేది వాళ్ళకు తెలుసు కాబట్టి దాని గురించి వాళ్ళు చేయగలిగారు. ఇలా చాలా చాలా చోట్ల మనం దాని యొక్క అప్లికేషన్స్ అన్నీ మన పూర్వీకులు పెట్టారు. అవన్నీ కూడా ఒకానొక కాంతి యొక్క అప్లికేషన్సే అవన్నీ.
వేద విజ్ఞానమైన ఆధునిక విజ్ఞాన శాస్త్రమైన మోక్ష సాధన కోసమే ఉపయోగించుకోవాలన్నమాట. కానీ కాంతి కాంతిని సత్ కానీ మన వాళ్ళు వాళ్ళకి తెలుసు, మన పూర్వీకులందరికీ కాంతి అనేది ఒకానొక కణ రూపము మరియు తరంగ రూపము అని రెండూ తెలుసు. కానీ ఆ సత్ కానీ అది ఆత్మగా, ఆత్మ సత్యముగా, పరమాత్మ సత్యముగా దర్శించి మోక్ష సాధనకు ఉపయోగించారు. అంతేగాని కాంతి ద్వారా యంత్రాలు కనిపెట్టి వ్యాపారాలు చేసి చాటి మానవులను దోచుకోవాలని వాళ్ళకి ఏ కోశాన లేదనమాట. ఇప్పుడు సరే, ఇప్పుడు అదంతా వేరే విషయము. ఇప్పుడు మనకు సత్య నిరూపణ కావాలి. ఏ సత్య నిరూపణ కావాలి అంటే ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు అనబడేటువంటి వాళ్ళు దేనినైతే కాంతి లేదా విద్యుత్ అయస్కాంత కిరణము లేదా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అని అంటూ ఉన్నారో అదే మన ఋషులు, వేద వేదాంత తత్వజ్ఞులు దర్శించి దర్శించినటువంటి పరమాత్మ రెండు ఒక్కటే. పరమాత్మకి ఏ విధంగా ఎటువంటి లక్షణాలు, ఎటువంటి కాంతి లక్షణాలు అనేటివి ఉంటాయో అటువంటి లక్షణాలే కాంతికి కూడా ఉంటాయి. కా పరమాత్ముడు అనే ఆయన కాంతి స్వరూపుడు అనేటువంటి ఒకానొక దృష్టికోణంలో చూస్తే కాంతి స్వరూపుడు అని అనేది మనకు నిరూపణ కావాలా. దేనికైనా మొట్టమొదటిది సంకల్పమే. ఈ సృష్టి అనేది మొదలైంది సంకల్పం ద్వారానే. ఎవరు అలాగే భౌతికమైనటువంటి విషయాలలో ఏది చేయాలన్నా కూడా సంకల్పం ద్వారానే వస్తుందన్నమాట. అంత అందుకు అంతకు ముందే న్యూటన్ అనేటువంటి వ్యక్తి కాంతి కణరూపము అని ప్రతిపాదించాడు. న్యూటన్ అనే ఆయన అంతకంటే ముందే కాంతి అనేది ప్రతి కణరూపం అని ప్రతిపాదించాడు. కానీ అది పూర్తిగా రుజువు చేయలేదు. మధ్యలో హైగన్స్ అనే ఆయన వచ్చి ఆయన తర్వాత ఆయన తర్వాత ఒక యాభై అరవై ఏళ్ళ తర్వాత వచ్చి హైగన్స్ అనే ఆయన తరంగ కాంతి తరంగ రూపము అని చెప్పి ప్ర ప్రతిపాదన చేశాడు. తర్వాత ఈ యంగ్స్ అని ఆయన వచ్చి దాన్ని రుజువు చేశాడు, కాంతి అనేది తరంగ రూపంలో ఉంటుంది అని. కా అలాగే మనం కానీ న్యూటన్ కానీ మనం పరిశీలిస్తే ఆయనకు చ భారతీయ జ్యోతిష్ శాస్త్రం పైన ఆయన కొంచెం అవగాహన మరియు అధ్యయనం చేశాడు అనని అనని మన నేను ఎక్కడో చదివాను ఒకానొక ఆర్టికల్లో. ఇంతకీ కాంతి కణరూపం అయితే ఏంటి, తరంగ రూపం అయితే ఏమిటి? ఇప్పుడైతే సరే, ఇప్పుడైతే కొన్ని పరికరాలు తయారు చేయాలన్నా కాబట్టి వాళ్ళకు మనకు అవసరమైంది. అదే ఆ కాలంలో అంటే పదహారు, పదహైదు, పదిహేడు శతాబ్దాలలో కాంతి అనేది తరంగం అయితే ఏంది, కా కణం అయితే ఏంది, దానివల్ల ఆలోచి అలా ఆలో దాని గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళను తక్కువ చేసేవాళ్ళు. అప్పుడు మనిషికి కావాల్సింది ఆహారము, బట్ట, తిండి, ఇవి చాలు అంతే. కానీ ఇటువంటి ఆలోచనలు చేసే వాళ్ళను ఆ దేశాలలో పిచ్చివాళ్ళుగా పరిగణించేవాళ్ళు. కానీ ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే, వాళ్ళు ఎక్కడి నుంచి ప్రేరణ పొందారంటే ఇక్కడి నుంచే, ఇక్కడ మన సనాతన వైదిక గ్రంథాలు చదివే వాళ్ళు ప్రేరణ పొంది ఆ ప్రేరణ ద్వారా వాళ్ళు దీనికి అది నిజమా కాదా అని నిరూపణలో భాగంగానే ఇవన్నీ చదివి వాళ్ళు ప్రేరణ పొందారన్నమాట. ఈ పద్యం చూడండి, ఈ పద్యం యోగి వేమన గారు రాశారన్నమాట. యో యోగి యోగి వేమన్న గారు రాశారు. ఆత్మ అంటే వెలుగు అని చాటి చెప్పే యోగి వేమన్న పద్యం అన్నమాట. ఆత్మ is equal to వెలుగు. ఆత్మ అనంటే వెలుగే ఆత్మ, ఆత్మే వెలుగు. కాంతి యొక్క లక్షణాలలో ఉత్కృష్టమైనటువంటి లక్షణం వచ్చేసి ఆత్మతత్వము. లోన వెలుగుచుండు లోకేశు దీపము, వెలుపుల వెలుగుచుండు వేరు దీపము. లోన వెలుగు దానిలోన దానిలో కొని తెలిసిన వెలుపలి వెలుగుతో పనిలేదయ్యా, పనిలేదు వేమ. ఈ పద్యం వే ఎలా చెప్పగలిగారు? లోపల అంటే లోపల వెలిగేది ఏంటంటే దేహము లోపల పరమాత్ముడు వెలుగుతూ ఉంటాడు. దానికంటే ఇంకొక పొరలో, ఇంకొక లేయర్లో జీవాత్మ వెలుగుతూ ఉంటాడు. పరమాత్మ అనేది జీ శుద్ధ సచ్చిదానంద స్వరూపము. ఆ వెలుగును నడిపించేది ఈ ఆ వెలుగు ఈ జీవాత్మను నడిపిస్తూ ఉంటుంది. దానికంటే వెలుపల ఉండేటువంటి జీవాత్మ, వెలుపల ఉండేటువంటి కాంతి అయినటువంటి జీవాత్మను నడిపిస్తూ ఉంటుంది. అక్కడ దీపము అనేది కాంతి అన్నమాట. ఎందుకంటే దీపముకు కాంతికి ఒక విధంగా అరు అభేదము, ఇంకొక విధంగా చూస్తే ఇంకొక దృష్టికోణంలో చూస్తే భేదం అనిపిస్తుంది. కాబట్టి లోన వెలుగు మనంగానే యోగ సాధన చేసినప్పుడు ఆ లోపల ఉండేటువంటి జీవాత్మ పరమాత్మలో ఆ తత్ తత్వంలో యోగం చెందితే అప్పుడు బయట ఉండేటువంటి జీవాత్మతో పని లేదనమాట. ఇప్పుడు అతను పరమాత్మ స్వరూపుడైపోతాడు. అందుకే మనకు వేరే అన్య ధర్మాలలో లేనటువంటిది మనకు ఇక్కడ ఒకానొక పరమాత్మ స్వరూప ప్రతి ఒక్కడు మానస్ ప్రతి ఒక్క మనిషి కూడా పరమాత్మ స్వరూపుడే. ఆ మనుషులలో ఎవరైతే యోగ సాధన చేస్తుంటారో, ఉదాహరణకు రమణ మహర్షి, అలాగే శ్రీకృష్ణుడు, అలాగే ఇటువంటి తత్వవేత్తలు అనేక మంది ఋషులు, యోగి వేమన, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇటువంటి మహానుభావులను మనము దేవుళ్ళుగా వాళ్ళు దైవ సమానులతోనే మనం కొలుస్తామన్నమాట వాళ్ళను.
యోగి వేమన్న మనకు ఈ పద్యం ఎలా చెప్ప చెప్పగలిగాడంటే ఆయన యోగా అనుభవం ద్వారా. ఆయన యోగాభ్యాసం ఎలా చేయగలిగాడు? ఇక్కడ వైదిక నాగరికత, యోగ యోగశాస్త్ర మిళితమైనటువంటి వైదిక సంస్కృతి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మన భారతదేశంలో ఉంది కనుక ఇటువంటి భావములతో ఉన్న అంశాలను నిస్సందేహంగా వేదములలో కానీ ఉపనిషత్తులో కానీ ఎక్కడో ఒక చోట ఉండి ఉంటాయి. అవి అధ్యయనం చే చేసినటువంటి మీకు అంతగా ఆసక్తిగా ఉండి ఇతను ఏదో చెప్తున్నాడు తెలుసుకోవాలి అంటే మీరు కావాలంటే ఎవరినైనా వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వేద పండితులను కానీ, అలాగే వే తత్వాన్ని చెప్పేటువంటి బోధకులు, సద్గురువు లాంటి బోధకులు మీకు అవకాశం ఉంటే వాళ్ళని అడిగి కనుక్కోండి, కాంతి అనేది ఆత్మ ఆత్మ అనేది కాంతి స్వరూపమా కాదా అని. కాబట్టి ఆయనకు ఈ ఇది కే ఇది కేవలం వేద విద్య ద్వారా, వేద నాగరికత ద్వారా, వేద విద్య ద్వారా మాత్రమే అందిందనమాట. యంగ్ అనే భౌతిక శాస్త్రవేత్త మన గ్రంథాల ద్వారానే ప్రేరణ ప్రేరణ పొందారు అని మీకు ఎలా మీరెలా చెప్పగలుగుతున్నారని నన్ను అడగచ్చు మీరు. నేను ప్రయోగ శాస్త్రమైనటువంటి భౌతిక శాస్త్రాన్ని అధ్యయనం చేశాను. నేను ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను. అలాగే యోగ శాస్త్రమైనటువంటి భగవద్గీత కూడా అధ్యయనం చేశాను. మరియు యోగ శాస్త్రమైనటువంటి యోగ సాధన కూడా చేశాను. శరీరం అనే సాధనాన్ని ఉపయోగించి యోగ సాధన కూడా చేశానన్నమాట. అలాగే సంస్కృత ఆంధ్ర భాషలలో ఉద్దండులైనటువంటి పండితుల వద్ద ఆంధ్ర భాషను నేర్చుకున్నాను. కాబట్టి ఈ ఇవన్నీ నా అనుభవం ద్వారా క్రోడీకరించి మీకు ఈ ఈ యొక్క ప్రయోగం అనేది యంగ్స్ డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అనే ప్రయోగం అనేది అనే ఎక్స్పెరిమెంట్ అనేది మన యోగశాస్త్ర గ్రంథాల నుంచే తీసుకొని పడింది అని నాకు అది అని నేను నిర్ధారణకు వచ్చానన్నమాట. ఎందుకంటే మనం యోగ సాధన చేసినప్పుడు రెండు స్లిట్స్ అయినటువంటి రెండు జంట చీలికలైనటువంటి మన కండ్లు అనేటివి ఒక జంట చీలికగా తయారైపోతుంది. అంటే రెండు కండ్లు ఒక కన్నుగా మారిపోతుంది. అది మనకు యో కుండలిని ఉపనిషత్తులో మనకు వస్తుంది. కుండలిని ఉపనిషత్తు నేను కొంచెం వరకు చదివాను. దాన్ని దాని అనుభవం అనుభవం అది చదువుతూ ఉంటే నాకు అనుభవం లేకు వచ్చేసాయి అన్నమాట అన్నీ. మన భౌతిక శాస్త్రవే మన భౌతిక శాస్త్ర పాఠ్యపుస్తకాలలో శాస్త్రవేత్తల యొక్క చూచాయిగా జీవిత చరిత్రలు చూచాయిగా చూచాయిగా ఉంటాయి కానీ పూర్తిగా ఉండవు. ఎందుకంటే ఆయన ఏం చేశాడు, ఎక్కడ చదివాడు, అదంతే, ఇంక అంతకు మించి ఉంటుంది. ఆయన ఏ పుస్తకాలు చదివాడు, ఎవరిది వాళ్ళే స్వయం ప్రక వాళ్ళే స్వయంగా జ్ఞానోదయం పొందారేమో అన్నట్టుగా హైప్ వచ్చేటట్టు మనకు భౌతిక శాస్త్ర పాఠ్య పుస్తకాలలో చదువు చదివాను తప్ప నేను అంతకుమించి వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళు పుట్టారు, ఎవరి దగ్గర విద్యాభ్యాసం చేశారు, ఎలా ప్రేరణ పొందారు అనేటివన్నీ చెప్పలేదు వాళ్ళు నాకు భౌతిక శాస్త్రంలో. జీవుల కళ్ళే జంట చీలికలు అన్నమాట. ఈ స్లైడ్లో మనం నేను వివరించాల్సిందే వివరించాల్సింది ఏంటంటే జీ మన మా జీవుల కళ్ళే జంట చీలికలు. మానవ శరీరంలో కాంతి అనేది ఎలా కాంతి పనిచేసే అవయవాలు కళ్ళు. చాలా జంతువుల్లో కుడి కన్ను ఎడమ కన్ను విడివిడిగా, కుడివైపు ఉన్న దృశ్యాలు కుడి కంటికి అని, ఎడమవైపు దృశ్యాలు ఎడమ కంటికి అని వేరుగా వేరువేరుగా గోచరమవుతాయి అన్నమాట. జీవ పరిమాణ పరిణామ క్రమంలో ఏనుగు, సింహము మొదలుకొని మనిషి వరకు కుడి కన్ను ఎడమ కన్ను, కుడి ఎడమ దృష్టి పీయూష గ్రంథిలో లీనమై ఉంటుందన్నమాట. సుషుమ్న నాడిలో స్పష్టంగా మనకు లీనమై ఉంటుంది. కాబట్టి మనకు కుడి కుడి కన్ను ఎడమ కన్ను రెండిట్లో కల్ కలిపి ఒకే దృశ్యంగా కనపడుతుంది. పీయూష గ్రంథి అంటే పిట్యూటరీ గ్లాండ్ అన్నమాట. ఏదైతే పిట్యూటరీ గ్లాండ్ ఉందో దాన్ని సంస్కృతంలో పీయూష గ్రంథి అని అంటారు. లీనమై ఉంటుంది. కాబట్టి రెండు కళ్ళు ఒకే చూపుగా, కన్ రెండు కళ్ళైనా ఒకే చూపుగా ఉంటుంది అని ఒక నాడుని మనకు వర్తిస్తుంది అనమాట. మానవుల కళ్ళు రెండు ఉంటాయి, కానీ చూపు మాత్రం ఒక్కటే ఉంటుంది. ఆత్మశక్తి is equal to సూక్ష్మమైనటువంటి Kanthi is equal to Soham is equal to saw plus oh plus హమ్. రెండు కళ్ళు రెండు స్లిట్స్ అంటే చీలికలు లేదా చీలికలు లేదా రెండు కన్నులలాగా పరిగణిస్తే ఆత్మశక్తి ఆత్మశక్తిని సూక్ష్మమైనటువంటి పరిగణిస్తే ఆత్మశక్తిని సూక్ష్మమైన కాంతి అది మానవుని యొక్క సహస్ర చక్రము ద్వారా ఆజ్ఞాచక్రంలో ప్రవేశించి ఒక కాంతి మూలముగా మారుతుంది. అదే ఫోటో డిటెక్టర్ లాంటి కంటి పాప లేదా నేత్రపటలం మీద పడుతుంది. పూర్వజన్మ అనుభవ సంస్కారాల మరియు జ్ఞానం కారణంగా నిక్షిప్తమైనటువంటి హృదయ స్థానంలో నిక్షిప్తమైనటువంటి కర్మ కర్మను అనాహత చక్రం అనాహత చక్రంలో నివసిస్తున్న జీవేశ్వరుడు లేదా వాసుదేవుడు ఆజ్ఞానుసారం వ్యక్తులు ఈ విషయాలను వ్యక్తులకు ఈ విషయాలు గోచరమవుతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక వ్యక్తికి భగవత్ చిత్రాన్ని, భగవద్గీతను ఏదో ఒక దైవిక అంశాన్ని చూశారనుకో, ఒక వ్యక్తికి అది నిజము, అది భక్తితో ఆరాధిస్తాడు. ఇంకొక వ్యక్తికి ఇది మూఢనమ్మకము అని ఆరాధిస్తారు. ఇంకొక కొంతమంది వ్యక్తి దాన్ని విశ్లే నాకు తోడిపోయినటువంటి దాన్ని విశ్లేషించి దాంట్లో ఉండే నిజానిజాలు తెలుసుకొని దాని తర్వాత నిర్ణయం తీసుకుంటారనమాట. అలా అలా నిర్ణయం అలా నేను సాధన చేసుకొని వచ్చాను, అలా నేను సాధన చేసుకొని వచ్చానన్నమాట. ఉదాహరణకు ఈశావాస్య ఉపనిషత్తు మొదలుకొని బృహదారణ్య ఉపనిషత్తులో, జ చాందోగ్య ఉపనిషత్తులో, అలాగే భగవద్గీత ఇత్యాది గ్రంథాలలో ఈ ఈ యొక్క అంశాలు ప్ర ప్రస్తావించారు. ఎందుకంటే మన అందులో భగవద్గీతలో కూడా మనకు దృష్టి కర్మను బట్టే వాళ్ళ యొక్క దృష్టి ఉంటుంది. అలాగే బృహదారణ్యక ఉపనిషత్తులో మనకు ఈ ఆ పరమాత్ముడు అనే కాంతి స్వరూపం అని ఉంటుంది అని ఉంటుందన్నమాట. యంగ్స్ డబల్ స్లిట్ ప్రయోగము మరియు మానవ జీవితానికి కూడా అన్వయం చేసుకోవచ్చు. మానవ జీవితంలో కూడా చీకటి వెలుగులు, సుఖ దుఃఖాలు, కలిమిలేములు, రాత్రి పగుళ్ళు ఇవన్నీ ఎంత సహజమో సెంటిమెంట్స్ భావో సెంటిమెంట్స్ భావోద్వేగాలు సహజమో భావోద్ భావోద్వేగాలు లేని భౌతిక శాస్త్రము లేదా భౌతిక ప్రకృతి నియమాలు అంటే సహజమ అంతే సహజం అన్నమాట. అందుకే నేచర్ లవ్స్ డ్యూయలిజం అని అంటారు. ఈ ఈ భౌతిక ఈ యొక్క జంట చీలిక ప్రయోగంలో మనకు చూస్తే వెలుగు చీకటి వెలుగు చీకటి పట్టీలు అనేటివి మనకు రిజల్టెంట్గా కనబడతాయి అన్నమాట. దాంట్లో ఈ ప్రకృతిలో ద్వంద్వతత్వం ఉంది. ఆ ద్వంద్వ ఆ ద్వంద్వ తత్వాన్ని ఉపయోగించి సంస్కృతిలో సంస్కారవంతుడైన మానవుడిగా జీవించు, అదే సంస్కృతి అన్నమాట. ప్రకృతి ద్వంద్వ తత్వాలతో తత్వాలలో కొట్టుకొని పోవద్దు అనని మన సంస్కృతి చెప్తుంది. అలా కొట్టుకొని పోకూడదు అంటే అద్వైత వేదాంత తత్వ చింతన దృష్టికోణంలో సంస్కృతిని, సంస్కృత భాషను ధరించు అని మనకు చెప్తుందన్నమాట. మనంగానే సంస్కృ మన మనము సంస్కృతను సంస్కృత భాషని ధరించితే, అద్వైత దృష్టికోణంలో మనం కానీ ధరించితే మనకు కొంచెం ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళచ్చు. అందుకే ఈ ఛానల్ పేరు ప్రకృతి సంస్కృతి సంస్కృతం అని పెట్టానన్నమాట. మానవ శరీరాలలో ఆత్మనే అంటే కర్మ ప్లస్ కామ్య, కాంతి ప్లస్ కర్మ ప్లస్ కాలం ఏకకాలంలో మిళితమై ఉంటాయి. కాబట్టే విశ్వం గోచరమవుతూ ఉంటుందన్నమాట. వ్యక్తి కళ్ళు మూసుకుంటే నేత్రం కళ్ళు మూసుకుంటే నేత్రం ఆ వ్యక్తికి నేత్రం ద్వారా ఆ వ్యక్తికి విశ్ విశ్వం గోచరం కాదు. కానీ పక్కనే ఏదైనా వాసన వస్తే వాసన దృ వాసన దృష్ట్యా గోచరం అవుతుంది, రుచి దృష్ట్యా గోచరమవుతుంది, అలాగే శబ్దం దృష్ట్యా గోచరమవుతుంది. కళ్ళతో పాటు ఈ మూడు ఇంద్రియాలను ఉద్దేశపూర్వకంగా ఏదో ఒక విధంగా మూసి వేస్తే అప్పుడు వాటి ద్వారా విశ్వం వాటి ద్వారా కూడా విశ్వం గోచరం కాదు. ఇంకా మిగిలింది స్పర్శేంద్రియమైనటువంటి చర్మము. దీనిని దీన్ని వినియోగంలో లేకుండా చేయడం చాలా కష్టము. కానీ యోగ సమాధి స్థితులకు వెళ్ళినటువంటి వాళ్లకు ఇది సాధ్యమే. నేత్ర పఠనము is equal to photon detector. మనకు ఈ యంగ్స్ డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్లో కూడా ఫోటాన్ డిటెక్టర్లు అనేటివి పెడతారనమాట. ఒకసారి ఒకనొక కేసులో ఫోటాన్ డిటెక్టర్లు పెడతారు, ఇంకొక కేసులో తెల్లటి గోడ లాంటిది పెడతారనమాట.
సరే, ఇప్పుడు మనం కాంతి యొక్క లక్షణాల గురించి అధ్యయనం చేస్తూ ఉన్నాం కాబట్టి మిగిలిన నాలుగు గోచరాల గురించి ఇంద్రియ ఇంద్రియ గోచరాల గురించి విడిచిపెడదాం. అంటే వేరే కేవలం కాంతి గురించి మాత్రమే మనం పరిగణలోకి తీసుకుందాం. నేత్రపటలము అంటే డిటెక్టర్ అనే డిటెక్టర్ మీద అంతఃకరణంలో ఉన్న ఆత్మ అనే కాంతి మీద పడి లోపల ఉన్నటువంటి జీవాత్మ యొక్క కర్మ దృష్ట్యా విశ్వం గోచరమవుతుంది. నేత్రపటనానికి విశ్వం గోచరమవుతుంది. అలా అని ఎలా తెలుస్తుందంటే ఆ జీవి యొక్క హృదయ స్థానంలో ప్రతిష్టమైనటువంటి ప్రతిష్ఠితమైనటువంటి ఆత్మ యొక్క సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మల ద్వారా ప్రాణప్రవాహం వలన ఏర్పడి మనోబుద్ధి అహంకార చిత్తాలు వలన అన్నమాట. అంటే ఈ మనో మనోబుద్ధి చిత్త అహంకారాల ద్వారా ఏర్పడినటువంటి కర్మల ద్వారా ఏర్పడినటువంటి ప్రాణప్రవాహం ద్వారా అది ఏర్పడుతుంది. ప్రయోగం ద్వారా అయినా స్వయోగం ద్వారా అయినా జరిగేది ఒక్కటే. అలాగే జంట చీలికల ప్రయోగాన్ని అలాగే జంట చీలికల ప్రయోగాన్ని అణు నిర్మితమైన లేదా స్థూల విశ్వానికి మూలమైనటువంటి భౌతిక శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నటువంటి ఎలక్ట్రాన్ అనబడే కణజాలం మీద ఒక ఖాళీ పలక కాకుండా ఒక ఫోటో డిటెక్టర్ పెడితే అవి ఎలక్ట్రాన్లు కళ కణాలులాగా ప్రవర్తిస్తాయి. అంటే దృశ్యేంద్రియాలలాగా ప్రవర్తిస్తాయి, దృశ్యేంద్రియమైనటువంటి కన్నులాగా ప్రవర్తిస్తాయి. మన కన్ను కూడా ఒకానొక ఫోటో డిటెక్టరే. లేకనా ఉంటే మనకి ఈ విశ్వం అనేది స్థూలంగా గోచరం స్థూలంగా గోచరం కాదనమాట. కన్ను అనేది లేకపోతే ఈ విశ్వంలో ఈ విశ్వం ఈ విశ్వ ఫోటో డిటెక్టర్ మీద విశ్వంలో ఉన్న ఎలక్ట్రాన్లు పడితే స్థూలం స్థూలంగా గోచరం అవుతాయి. ఆ ఎలక్ట్రాన్లతో నిర్మితమైన స్థూల దేహాన్ని స్థూల దేహానికి అహంకారంతో జీవ్ జీవాత్మకు ఈ జగత్తంతా స్థూలంగానే గోచరిస్తుంది. నిజానికి ఇది స్థూలం కాదు, ఇదంతా సూక్ష్మమే అని ఇప్పటికే ఆధునిక భౌతిక శాస్త్రవేత్తలు ఎప్పుడో నిరూపించేశారు. అది భౌతికం, అది కావాలనే కొంతమంది ఖండించి ఇదేదో వాళ్ళేదో సాధించాలని వాళ్ళేదో అడ్డగోలుగా వాదిస్తూ ఉన్నారు. అది నిజం కాదు. భౌతిక ఈ భౌ భౌతికత అనేదే అది అది మాయ అన్నమాట. భౌతికత అనేదే ఒక మాయ. అసలు భౌతిక అనేది భౌతికత అనేదే లేదు. వర్తమాన కాలంలో భౌతిక అనేది వర్తిస్తుంది.
ప్రయోగం ద్వారా అయినా స్వయోగం ద్వారా అయినా జరిగేది ఒక్కటే. కానీ ఈ దోపిడీదారులకు, మాయగాళ్లకు సత్యంతో పని లేదు కదా. యంత్రాలతో వ్యాపారం చేసి జనాల కష్టార్జితం కొల్లగొట్టి అదే కొల్లగొట్టాలి, అదే కదా వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఇంకా ప్రయోగాలు చేయి, ఇంకా ప్రయోగాలు చేయి, కొత్త కొత్త యంత్రాలు కనిపెట్టు. ఎన్ని యంత్రాలు కనిపెట్టినా శరీరం కంటే గొప్ప గొప్ప యంత్రం ఎవరు కనుక్కోలేరు. కను అలా కనుక్కున్నా కానీ మళ్ళీ చివరికి అదే దాన్నే కనుక్కోవాల్సింది వస్తుంది అన్నమాట. సంస్కృతంలో అన్ని శాస్త్రీయ పదాలకు కూడా అర్థాలు ఉన్నాయి. మనస్సు, బుద్ధి, అహంకారము మరియు చిత్తాలను ఒకే అంశమైన జ్ఞానం లేదా మనస్సు, జ్ఞానం లేదా మానసంగా పరిగణిస్తే వ్యక్తుల యొక్క జ్ఞాన పరిప పరిపక్వత, ఆత్మ పరి పరిపక్వత బట్టి విశ్వం అనేది స్థూలమైన, సూక్ష్మమైన సూక్ష్మమైంది అనేది అవగతమవుతుంది. ఒక వ్యక్తికి ఏమీ జ్ఞానం లేదనుకో, అది స్థూలమైన, ఈ జగత్తంతా స్థూలమే, నిజమే అని అనుకుంటాడు. కానీ ఒక వ్యక్తి జ్ఞానోదయం అయిందనుకో, ఇది జరిగేదంతా మాయే అనని తెలుసుకుంటాడు, ఇదంతా నీడ లాంటిది అని తెలుసుకుంటాడు. ఇప్పుడు యంగ్స్ జంట జంట చీలిక ప్రయోగానికి వస్తాము. నిజానికి యంగ్ అనే భౌతిక శాస్త్రవేత్త ఎందుకు జంట చీలికలు తీసుకున్నాడు అంటే కొహరెంట్ కాంతి మూలాల కోసం అని కావాలనే ఉద్దేశంతో తీసుకున్నాడు అనమాట. కొహరెంట్ అంటే సంస్కృత ఆంధ్ర భాషల్లో సం సంతాన లేదా సంబద్ధత అనేటువంటి అర్థ అనేటువంటి శబ్దాలతో ప్రయోగిస్తారు. రెండు తరంగాలు సంబద్ధత లేదా సంతానత లేదా కొహరెంట్ కొహరెంట్ సోర్సెస్ అని ఉండాలి అంటే రెండు తరంగాలు ఒకే పౌనఃపున్యంతో ఉండాలి, రెండు తరంగాలు ఒకే దిశలో ప్రయాణం చేయాలి, రెండు తరంగాలు ఒకే ఫేజ్ డిఫరెన్స్ అంటే దశాభేదము స్థిరంగా ఉండాలి. దీన్నే సంస్కృత ఆంధ్ర భాషలో చెప్పాలంటే ప్రవస్థలో ఉండాలి. ప్రవస్థ, అవస్థ, ప్రవస్థ ఈ రెండు పదాలను పరిశీలిస్తే మన సంస్కృత భాష ఎంత గొప్పదో వాళ్ళకు మనకు తెలుస్తాయి. అందుకు రెండు వేరువేరు కాంతి మూలాలు తీసుకొని ఒకే కాంతిగా మూలం తీసుకోవడం కంటే ఒకే కాంతి మూలం తీసుకొని రెండు కాంతి మూలాలుగా విడగొడితే సరిపోతుంది అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆత్మయోగము లేనిదే లేని ప్రయోగాలు ఎన్ని చేసినా ఎప్పటికైనా వియోగమే తప్ప వియోగమే మిగులుస్తాయి. మరి ఒకే కాంతి మూలాన్ని రెండు కాంతి మూలాలుగా విడగొట్టి అనే ఆలోచన వాళ్ళకి ఎలా వచ్చిందంటే, కాంతి స్వరూపుడైనటువంటి పరమాత్మ ఒక్కడే అయినా ఒక్కడే అయి ఉన్నప్పటికీ ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు కదా. వాళ్ళ వాళ్ళకి ఆ ప్రవర్తన ఎలా వచ్చింది? వాళ్ళ పూర్వజన్మల కర్మ వల్ల. కర్మ అనేది పుణ్యము పౌనఃపుణ్యము అనే దానికి సంబంధము, ఆలోచనలకు సంబంధము, భావ తరంగాలకు సంగం సంబంధము. కాబట్టి అలా ఆ వ్యక్తి వ్యక్తుల యొక్క భావాలను బట్టి పౌనఃపుణ్యము కర్మ కర్మ యొక్క భావజాలం వాళ్ళ యొక్క భావజాలాలు మారిపోతూ ఉంటాయి. కొందరు వ్యక్తులు భావాలు ఒకే పౌనఃపున్యంతో ఉండలో ఒకే విధంగా ఆలోచిస్తారు. వారి యొక్క దశ దిశాయానం ఒకే ఒకటే మూలం నుంచి కూడా ఒక్కటే, వాళ్ళిద్దరూ ఒకే అవస్థలో ఉన్నారని అర్థం అన్నమాట. ఈ యంగ్స్ డబుల్ స్లిట్ ప్రయోగం ద్వారా ఎన్ని ప్రయోగాలు వచ్చాయో, మీరు ఎన్ని జీవితాలు మన జీవితాలు యాంత్రికంగా మార్చివేశాయో మీరే గూగుల్లో చూసి తెలుసుకోండి. ఈ అనర్థాలన్నిటికీ కారణం, ఈ అనర్థాలు గందరగోళాలకు అన్నిటికీ మూలం కొన్ని వేల సంవత్సరాల నుంచి మని మనిషి యొక్క అహం, అత్యాస, నేను చెప్పే నేను చెప్పినట్లయితే నేను చెప్పినట్టే చేయాలి అనేటువంటి అహంకార ధోరణి. ఒక వ్యక్తి ఈ నేను చెప్పినట్టే చేయాలి అని కొంతమంది భీష్మించుకొని కూర్చొని ఉంటారనమాట. దీన్నే మనం మనం ఈరోజు దాన్నే మేనేజ్మెంటల్ స్కిల్స్ అని అంటున్నారు. అదేదో పెద్ద గొప్ప, కానీ కొంతవరకు అది గొప్పనే. కానీ అదే పట్టుకొని ఊగుల అదే గొప్ప అనుకొని మో మోహితం కావడం అనేది అది అది తప్పు అన్నమాట. మేనేజ్మెంటల్ స్కిల్స్ ఉండాలా, కానీ అదే ప్రతి ఒక్క ఒక ఒకడు మేనేజ్మెంటల్ స్కిల్స్ కలిగి ఉన్నాడని చెప్పి వాడిని అన్ అనుకరించి వాడిలాంటి మేనేజ్మెంటల్ స్కిల్ మనకు కావాలి అని అనుకొని కొత్త కొత్త కోర్సులు చేసుకొని ఇట్టబోతున్నారనమాట. ఇది ఇది ఇంకొకటి. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినట్లయితే మీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం.